నందిని వాళ్ళ బాపు వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ నాయన్ని చాలా గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి క్రిష్ వచ్చి, ఏమైంది నందిని, ఏం మాట్లాడుతున్నావు, బాపునే ఇలా మాట్లాడడం నీకు మంచిదేనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నందిని, ఏం చేశాడా బాపు, ఈ శేషు ఉన్నాడు కదా, వాడితో దొంగ డాక్యుమెంట్లు పుట్టించి వాడిని నా ఇంటిని కబ్జా చేయమన్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి నాయన అలా ఉండిపోయావు, ఇదంతా చేయించింది నువ్వే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో శేషు అక్కడికి వస్తూ ఉంటాడు. అది చూసిన క్రిష్ అయితే, ఎవరిని చూడకుండా నన్ను చూసి మాత్రమే నేను అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పరా శేషు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శేషు చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శేషు ఏం చెప్పాలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అది చూసిన నందిని, ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు, నిన్న నాకు నువ్వు చెప్పావు కదా అదంతా ఇప్పుడు ఇక్కడ చెప్పు, మా బాపు ఏమేం చేయించాడో నీతోని ఏం చేయించాలనుకున్నాడో కూడా అవన్నీ చెప్తే ఇప్పుడు వీళ్ళందరూ వింటారు, ఎందుకు మా బాపు ఇలా చేస్తున్నాడో కూడా నాకు ఇప్పుడే తెలిసిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శేషు మొత్తం జరిగిందంతా చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య, క్రిష్, సత్య వాళ్ళు అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి బాపు ఇలా ఎందుకు చేస్తున్నాడు అని చెప్పేసి అయితే క్రిష్ అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.